పోలవరం ప్రధాన డ్యాం నిర్మాణానికి వీలుగా వరద నీటిని మళ్లించేందుకు ఎగువ కాఫర్ డ్యామ్ అనేది ఒకటి నిర్మిస్తూ ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాం. ఇంతకుముందు ఒకసారి అది కొట్టుకుపోయింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఏకంగా 10 మీటర్ల వెడల్పు 8 మీటర్ల లోతుతో భారీ గొయ్యి ఏర్పడి గుడ్డు చెప్పుడు కాకుండా దాచిపెడదామనుకున్నారు, కానీ మొత్తం మీద అయితే బయటకైతే వచ్చింది. అయితే ఇలా జరగడం వెనక కారణాలు ఏంటి అని చెప్పి ఈరోజు సాక్షి ఒక ప్రధానమైనటువంటి ఫ్రంట్ పేజీ బ్యానర్ కథనాన్ని రాసుకుంటూ వచ్చారు వీళ్ళు. ఎందుకంట గుట్టు చప్పుడు కాకుండా మట్టి రాళ్ళతో గొయ్యిని పూర్తి చేశారట, బయటకు రాని కూడా తెలియాలి అని. భారీ వాహనాల రాకపోకల వల్లే కుంగిందంటున్న నిపుణులు. బాబు సర్కార్ పాపం పోలవరానికి శాపం. డ్యాం నిర్మాణ సామాగ్రి సరఫరాకు, వినండి, డ్యాం నిర్మాణ సామాగ్రి సరఫరాకు మరో దారిని నిర్మించుకోని కాంట్రాక్టర్, కమిషన్ కోసం కాఫర్ డ్యాం మీదుగా రాకపోకలకు అనుమతిచ్చిన సర్కార్. గతంలోనూ కమిషన్ల కక్కుర్తితో ఎగువ కాఫర్ డ్యాం పునాది, జెడ్ గ్రౌటింగ్ వాల్ పనుల్లో అక్రమాలు, 40 మీటర్లకు బదులు 20 మీటర్ల లోతులోనే నిర్మాణం. 2018లో వరదకు కోతకు గురై దెబ్బతిందని ఎత్తి చూపిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ. అయినా ఎగువ కాఫర్ డ్యాం పనులు చేపట్టి మధ్యలోనే వదిలేసిన నాటి చంద్రబాబు ప్రభుత్వం. అందువల్లే ఎగువ కాఫర్ డ్యాంలో భారీ సీపేజీ. అంటే బేసిక్గా ఈ కాంట్రాక్ట్లు చేసేవాళ్ళు దీని మీద వాళ్ళ భారీ వాహనాలు నడవకుండా పక్కన మరొకటి నిర్మించుకుంటారట అవి వాహనాల కోసం తాత్కాలికంగా. అయితే ఇక్కడ కమిషన్ల కక్కుర్తి కోసం అని చెప్పి ఏమొదిలే దీంట్లోనే తోలుకోండి అని చెప్పి అలో చేశారట, అందుకే కుంగిపోయింది అని. ఏంటి ఇదంతా? రవ్వంత కోసం ఆశపడి కొండంత కోల్పోవడం కాదు. రాసుకుంటూ వచ్చారు నీట్గా. పోలవరం జాతీయ ప్రాజెక్ట్ నిర్మాణ పనుల్లో చంద్రబాబు సర్కారు తప్పిదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రధాన డ్యామ్, అదే ఎర్త్కమ్ రాక్ ఫిల్ అంటారు కదా, ప్రధాన డ్యామ్ నిర్మాణానికి వీలుగా గోదావరి వరద ప్రవాహాన్ని స్పిల్వే మీదుగా మళ్లించడానికి నిర్మించిన ఎగువ కాఫర్ డ్యామ్ తాజాగా కుంగిపోయింది. వాస్తవానికి దీనిపై భారీ వాహనాల రాకపోకలను అనుమతించకూడదు. కానీ బట్రెస్ డ్యామ్ డయాఫ్రమ్ వాల్ పనులకు అవసరమైన మట్టి, రాళ్ళు, కంకర, సిమెంటును భారీ వాహనాల్లో ఎగువ కాఫర్ డ్యామ్ మీదుగానే సరఫరా చేస్తూ ఉన్నారట. ఇందుకోసం కాఫర్ డ్యాముల మధ్య ప్రత్యేకంగా ఒక దారిని ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత కాంట్రాక్టర్దేనట. కానీ కాంట్రాక్టర్కు లబ్ధి చేకూర్చి కమిషన్ల వసూలు చేసుకోవడానికి ఎగువ కాఫర్ డ్యామ్ మీదుగానే భారీ వాహనాల్లో వాటిని సరఫరా చేయడానికి సర్కార్ అనుమతించిందట. ఆ భారీ వాహనాల రాకపోకల వల్ల ప్రకంపనలు, ఒత్తిడి వల్ల ఎగువ కాఫర్ డ్యామ్ 10 మీటర్ల వెడల్పు, 8 మీటర్ల లోతున దిగువకు కుంగిపోయింది.
ఒరిని పాసుగుల ఎడగనే దానికి కూడా కమిషన్ల కకృతి పడి గింతగా తక్కువ దానికోసం ఆశపడి ఎక్కువది కూల్చేస్తున్నారు ఏందయ్యా మీరు? అది ప్రధానంగా కుంగిపోవడానికి కారణం అదట. ఎవరు అడిగేవాళ్ళు ఎవరు? పాయింట్ అది కదా. అడిగేవాళ్ళు ఎవరు? అడిగితే పట్టించుకునేది ఎవరు? ఎవడన్నా అడిగితే వాళ్ళు సైకోలు, ఎవడన్నా అడిగితే వాళ్ళు పేటీఎంలు, ఎవడన్నా ఏమైనా మాట్లాడితే వాళ్ళకి సిగ్గు లేదు, రకరకాలుగా. ఇష్ట రాజ్యం అబ్బా. నువ్వు నీళ్ళలో బిల్డింగ్లు కడతానని చెప్పి ప్రపంచ బ్యాంక్ వేల కోట్లు పట్టకరా, ఏదో ఇట్లాంటివి ఏదైనా జరుగు పోలవరంలో అది ఇది నువ్వు ఏ జరిగిన రాష్ట్రాల్లో అడిగే నాదులు లేడు. అడిగేవాడు నీచుడు, అడిగేవాడు నీచుడు. నీచత్వానికి ఇప్పుడు మద్దతు పలికేవాడేమో పతివ్రతలు అయిపోతున్నారు. ఏం చేద్దాం కానీ అంటే.